పత్మాసు ద్వీపం అనే ఒక ప్రాంతంలో ఒక దేవుని శిష్యుడు అంటే దేవుని ఇలా స్తుతిస్తున్నాడు. నా ప్రాణమా, నా సమస్తమా, ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేలను నీవు మరువకుమా. పత్మాసు ద్వీపంలో ఒక ఆయన అంటే ఈ విధంగా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుని ఆరాధన చేస్తున్నాడు. నా ప్రాణమా, ఆయన స్తుతించటం మాత్రం మానమాకు, ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరువమాకు అని ప్రతినిత్యము ప్రతిరోజు ఈ పత్మాసు ద్వీపంలో ఒక ప్రాంతంలో ఒక శిష్యుడు, ఒక వ్యక్తి, యేసు ప్రభు శిష్యుడు, యేసు ప్రభు యొక్క నమ్మకమైనటువంటి శిష్యుడు దేవుని ఆరాధిస్తున్నాడు. దేవుని స్తుతించు, దేవుని ఆరాధించు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అర్థం కాదు, ఏంటి ప్రభు పద్దాక దేవుని స్తుతించమంటున్నాడు, దేవుని ఆరాధించమంటున్నాడు అని అనుకుంటూ ఉన్నారు. ఒక రోజున ఆయన అడిగారు, ఏమిటయ్యా పద్దాక దేవుని, నా ప్రాణమా దేవుని స్తుతించు. ఆ రోజు మన ముందు మన పితరుడు చెప్పేవాడు ఈ మాట, ఒక ఆయన చెప్పేవాడు, ఎవరో దావీదు గారు చెప్పేవాడు. ఇప్పుడు నీ నోట వెంటనే వింటున్నావు, ఏమిటి కారణం, ఏంటి నీ పట్ల దేవుడు చేసిన కార్యం అంటే, ఆ పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి ఒక శిష్యుడు, యేసు ప్రభు శిష్యుడు, ఎవరైనా మీకు ఏమైనా తెలుసా? యోహాన్ గారు.